O ten టీవీకి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అయ్యప్ప స్వామికి మహా అన్నాభిషేకం. కొత్తగూడెం రైటర్ బస్తీలోని శ్రీ ధర్మశాస్త్ర ఆలయంలో అన్నాభిషేకం. అన్నాభిషేకంలో భారీగా పాల్గొన్న అయ్యప్ప స్వామి దీక్షపరులు, భక్తులు.
అనుగ్రహదాసిద్ధ్యర్థం శ్రీ హరిహర అయ్యప్ప స్వామి దేవత అన్నాభిషేచనాంగ
నాగరాజాయ సుబ్రహ్మణ్య స్వామి స్వామి
ఆలయ కార్యవర్గానికి సహకరించవలసిందిగా మనవి. స్వామి శరణమయ్యప్ప.
అయ్యప్ప స్వామి స్వామి శరణం. అయ్యప్ప స్వామిని అన్నదాన ప్రభు అని అంటాము. అలాంటి అన్నదాన ప్రభుకి అన్నాభిషేక మహోత్సవాలు జరుపుకుంటాం. దేశం అంతా కూడా పాడి పంటలతో సుభిక్షంగా ఉండాలని అందరికీ కూడా అయ్యప్ప స్వామి అష్ట ఐశ్వర్య ఆయుర ఆరోగ్య భోగ భాగ్యాలు ప్రసాదించాలని, లోకం అంతా కూడా లోక సమస్త సుఖినో భవంతు, అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలనే ఉద్దేశంతో అయ్యప్ప స్వామికి అన్నాభిషేక మహోత్సవం జరుపుకున్నాం. ఈ అన్నాభిషేక మహాప్రసాదాన్ని అయ్యప్ప స్వామి దీక్షతో పాటు మాతలకి, పిల్లలకి, పెద్దలకి అందరూ కూడా భోజన రూపంలో వినియోగించబడతాయి. కాబట్టి అందరూ కూడా ఆ మహాప్రసాదాన్ని స్వీకరించి అయ్యప్ప స్వామికి పాత్ర అష్ట ఐశ్వర్య ఆయుర ఆరోగ్య భోగ భాగ్యాలు పొందాలని మా సారా ప్రార్థిస్తున్నా. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.
అలాగే సాయంత్రం పూట అయ్యప్ప స్వామి దీక్ష నగర సంకీర్తన జరుగుతుంది. అయ్యప్ప స్వామి దీక్ష నగర సంకీర్తనలో అయ్యప్ప స్వామితో పాటు ఆంజనేయ స్వామిని, శివుణ్ణి, అమ్మవారిని కూడా ఊరేగిస్తాము. అయ్యప్ప స్వామి దీక్షతో పాటు ఆంజనేయ స్వామి దీక్ష ఉన్నారు, భవానీ మాతా దీక్ష ఉన్నారు, శివ దీక్ష ఉన్నారు. కాబట్టి అయ్యప్ప స్వామితో పాటు ఆంజనేయ స్వామిని, శివుణ్ణి, అమ్మవారిని కూడా ఊరేగిస్తాం. కాబట్టి భక్తులందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు, శివుని కృపకు, ఆంజనేయ స్వామి కృపకు, అయ్యప్ప స్వామి కృపకు పాత్రై అష్ట ఐశ్వర్య ఆరోగ్య భోగభాగ్యాలు పొందాలని మనసారా ప్రార్థిస్తా. అలాగే నగర సంకీర్తన తర్వాత అగ్నిపూజ కార్యక్రమం జరుగుతుంది. మండల కాలంలో తెలిసి తెలియక చేసేటప్పుడు నుండి కూడా ఆ అగ్నిలో విసర్జించి పునీతులవుతాం. కాబట్టి మీ అందరూ కూడా ఆ అవకాశాన్ని వినియోగించుకొని చక్కగా క్రమశిక్షణతో పునీతులై అయ్యప్ప స్వామికి పాత్రై అష్ట ఐశ్వర్య ఆరోగ్య భోగాలు పొంది మీ అయ్యప్ప స్వామి దీక్షని సఫలీకృతం చేసుకోవాలి మనసారా కోరుతున్నా. స్వామి శరణం, స్వామి శరణం.
భక్తులందరికీ ముందుగా నా నమస్కారాలు. ఈరోజు ధర్మశాస్త్ర ఆలయం రైటర్ బస్తీ నందు అన్నాభిషేకం చాలా వైభవంగా నిర్వహించి ఈరోజు దగ్గర దగ్గర నాలుగు వేల నుంచి ఐదు వేల మంది స్వాములైతే, సివిల్ స్వాములైతే వచ్చి ఈ అన్నాభిషేక కార్యక్రమంలో పాల్గొని అన్నప్రసాదం స్వీకరించినందుకు భక్తులందరికి కూడా శ్రీ స్వామి అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని, అలాగే ఈ కా ఈ ధర్మకర్తలు ఈరోజు అన్నదాన కార్యక్రమానికి అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న వారికి కూడా అందరికి కూడా అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఉండాలని, రాబోయే రోజుల్లో కూడా ఈ ఆలయం ఎంతో అభివృద్ధి చెంది ఉమ్మడి ఖమ్మం జిల్లాలోనే ఎంతో ప్రతిష్ట గల ఆలయంగా పేరు పొందాలని కోరుకుంటూ, అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, ఆ స్వామి ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరుకుంటూ స్వామి శరణమయ్యప్ప.